శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా మద్యం వ్యాపారులు మద్యం షాపులు నడుపుతున్నారు. మద్యం వ్యాపారులకు నిబంధనలు ఉన్నప్పటికీ పాటించడం లేదు. లైసెన్స్ మద్యం షాపుల్లో షాపుల ముందే మద్యం తాగుతున్న వైనం కనిపిస్తోంది. నిబంధనలు తొంగలో తొక్కుతూ స్వేచ్ఛ మద్యం షాపు యాజమాన్యం మద్యం వ్యాపారం చేస్తున్నారు. ప్రభుత్వం మద్యం షాపుల వద్ద బార్లలో లాగా మద్యం అమ్మకూడదని నిబంధన పెట్టినప్పటికీ నిబంధనలు తొంగలో తొక్కుతున్న మద్యం వ్యాపారులు అమ్మకాలు జరుపుతుంటే ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇచ్చాపురం నడిబొడ్డులో సాధారణ గృహాలకు మధ్యలో వైన్ షాప్ ఉండడంతో మహిళలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. నిత్యం ఇక్కడే మద్యం తాగుతూ చిందులు వేస్తున్న మందుబాబులతో స్థానికులు నరకయాతన అనుభవిస్తున్నారు. గత నెల రోజులుగా ఇదే విధంగా బార్ ఓపెన్ చేసి మద్యం అమ్ముతున్న శ్రీ స్వేచ్ఛ వైన్ వ్యాపారులు మద్యం షాపులోనే వాటర్ బాటిల్, స్నాక్స్ అమ్ముతూ మందుబాబులకు అక్కడే స్వేచ్ఛ వైన్స్ వ్యాపారులు ముందు పోస్తున్నారు. అక్కడే స్వేచ్ఛ వైన్స్ వ్యాపారులు మందు పోస్తున్నారు. పక్కనే నివాస గృహాలు, ఆసుపత్రులు ఉండడం వలన స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు.